హాయ్ అండి. లైఫ్ స్టైల్కి సంబంధించి ఫేమస్ రిపోర్ట్స్ అన్నీ షేర్ చేసుకుంటున్నాం కదా. ఈరోజు కిడ్నీలు కిడ్నీలు ఎందుకు కొట్టేస్తున్నాయి? ఏది హెల్దీగా ఉన్న వాళ్ళకే బీపీ లేదు, షుగర్ లేదు, బాగా కాయకష్టం చేస్తారు, రోజు ఎండలో చెమట పట్టిస్తారు, అయినా కానీ కిడ్నీలు ఎందుకు కొట్టేస్తున్నాయి? వీళ్ళల్లో కిడ్నీలు కొట్టేస్తున్న శాతం ఎందుకు పెరుగుతోంది? ముఖ్యంగా సౌత్ ఇండియాలో, తమిళనాడులో రీసెంట్గా ఒక సర్వే జరిగిందండి. ఫేమస్ రిపోర్ట్స్ అన్నీ షేర్ చేసుకుంటున్నాం కదా మనం. Lancet Lancet South East Asia ఈ మధ్య పబ్లిష్ చేసింది. ఆ రిపోర్ట్ వివరాలన్నీ నేను మీకు ఇస్తానండి. కిడ్నీ అనగానే మనం ఏమనుకుంటాం జనరల్గా? వాటర్లో ఉన్న హెవీ మినరల్స్ కావచ్చు, లేకపోతే ఫుడ్ అలవాట్లు కావచ్చు, లేకపోతే బాడీలో రకరకాల తేడాలు, లేకపోతే పూర్వీకులకు ఉన్న రోగాలు మనకు రావడం, అదే జెనెటికల్గా దీనివల్ల అనుకుంటాం కదా. కాదు, ఎండ. ఎండ అనగానే మళ్ళీ ఎండలోకి వెళ్ళడం మానేస్తారేమో, ఆ ఎండ కాదు, గుర్తుంచుకోండి. బాగా కాయకష్టం చేసేవాళ్ళు ఎండలో గడుపుతున్నారు. ఆ ఎండ వల్ల కాదు కిడ్నీ కొట్టేస్తోంది. ఆ ఎండ దెబ్బకండి బాడీలో మొత్తం మినరల్స్ అన్నీ కూడా అబ్జర్వ్ అయిపోతాయి కదా. నీళ్లు సరిగా తాగట్లేదు వీళ్ళు. నీళ్లు సరిగా తాగకపోవడం వల్ల కిడ్నీలు ఎక్కువ పోతున్నాయని చెప్పి ఒకళ్ళిద్దరి మీద కాదండి, ఆల్మోస్ట్ ఆల్ మూడున్నర వేల మంది మీద రెండు సంవత్సరాల పాటు, రెండు వేల ఇరవై మూడులో స్టార్ట్ అయ్యింది ఈ సర్వే, రెండు సంవత్సరాల పాటు చేసి ఈ కిడ్నీ ఫెయిల్యూర్ విషయాన్ని బయటకు తీసుకొచ్చారు. అదే లాన్సెట్ మ్యాగజైన్ రీసెంట్గా పబ్లిష్ చేసింది. నేను ఇవి షార్ట్ వీడియోస్గా కింద చెప్తున్నాను, కానీ షార్ట్ వీడియోస్లో తక్కువ సమాచారం ఇవ్వగలుగుతాం కదండి, అందుకే వచ్చి ఇక్కడికి చెప్తున్నాను. డాక్టర్ గోపాలకృష్ణన్ అని చెప్పి ఈయన మద్రాసు యూరాలజీ ప్రీవియస్ హెచ్ఓడి అండి, యూరాలజీ డిపార్ట్మెంట్కి హెచ్ఓడిగా చేశాడు. ఇప్పుడు అవయవ మార్పిడి కమిషన్ ఉంటుంది కదా, దాని చైర్మన్గా చేస్తున్నాడు, అది తమిళనాడు రాష్ట్రానికి. ఈయన పరిశోధనలో తేలింది ఏంటంటే ప్రతి ఇరవై మందిలో ఒకళ్ళిద్దరూ ఎందుకు ఇబ్బంది పడుతున్నారు యావరేజ్గానండి తమిళనాడులో. తమిళనాడు అంటే మనకు కూడా అప్లై అవుతుందండి. సో దయచేసి కాయకష్టం చేస్తున్న వాళ్ళకి, ఎండలో పనిచేస్తున్న వాళ్ళకి ఈ రిపోర్ట్ బాగా ఉపయోగపడుతుంది. వాళ్ళకి అర్థమయ్యేలాగా చెప్పటం నా ఉద్దేశం. వాళ్ళకి చూపించండి దయచేసి. అంటే మీరు ఒకవేళ ఆ పరిస్థితుల్లో లేకపోయినా ఎండలో పనిచేస్తున్నట్టయితే, అంటే ఎవరైతే మన వాళ్ళు ఉన్నారో, ఫ్రెండ్స్ కావచ్చు, ఫ్యామిలీ మెంబర్స్ కావచ్చు, తెలిసిన వాళ్ళు కావచ్చు, వాళ్ళకి ఈ రిపోర్ట్ పంపించండి. లైఫ్ స్టైల్లో చిన్న చిన్న జాగ్రత్తలు తీసుకోక మనం చాలా ఇబ్బంది పడుతున్నాం కదండి, ఏది ప్రాణాల మీదకి తెచ్చుకుంటున్నాం కదండి. అందుకోసమే ఈ రిపోర్టు షేర్ చేసుకుంటున్నాం. సో మరి ఏం జరిగింది, అసలు ఈ రిపోర్ట్ ఏముంది అనేది చెప్తాను. మద్రాస్ మెడికల్ కాలేజీలో ఆయన యూరాలజీ డిపార్ట్మెంట్లో పనిచేస్తున్నప్పుడే కొన్ని కేసులు వచ్చినాయి. ఆయనకు అనిపించింది దీని మీద ఏదో రీసెర్చ్ చేయాలని. రెండు వేల ఇరవై మూడు సెప్టెంబర్ ఆ టైంలో క్షేత్రస్థాయికి వెళ్ళి, అక్కడికి వెళ్ళి పల్లెటూళ్ళలోకి వెళ్ళి ఆ పనిచేస్తున్న వాళ్ళందరినీ పరిశీలించి, ఒకటి కాదు రెండు కాదు నూట ఇరవై ఐదు గ్రామాల నుంచి మూడు వేల మూడు వందల యాభై మంది నుంచి శాంపిల్స్ తీసుకొని వాళ్ళని అంతా పరిశీలించి, వాళ్ళని కూడా మళ్ళీ డిఫరెంట్ డిఫరెంట్ సెక్షన్స్గా ఒక ఐదు సెక్షన్స్గా చేస్తే పదిహేడు పాయింట్ మూడు శాతం మందికి కిడ్నీలు దెబ్బతిన్నాయటండి. గుర్తుంచుకోండి, అంటే ఎంత ప్రమాదకరమైన పరిస్థితుల్లో ఉన్నారు చూడండి. వాళ్ళకి బీపీలు, షుగర్లు, వేరే వేరే కొమార్బిడిటీ జబ్బులు కూడా ఏమీ లేవండి, గుర్తుంచుకోండి. వీళ్ళకి బాగా నీళ్ళిచ్చి చక్కగా నీళ్ళు అవి తాగిచ్చి కొద్దిగా చికిత్స చేస్తే అది ఐదు పాయింట్ మూడు శాతానికి తగ్గిపోయిందండి. అంటే చూసారా ఎంత మార్పు ఉందో, నీళ్లు తాగటం మానేశారని చెప్పి ఆయన డైరెక్ట్గా ఆ రీసెర్చ్ని లాన్సెట్లో ప్రచురించారు. సో మరి కిడ్నీ వైఫల్యానికి ప్రధానమైన కారణం ఏంటంటే ఎండలో పనిచేస్తారు ఎవరు, ఒక వ్యవసాయ కూలీలే కాదు, ముఠా కార్మికుల దగ్గర నుంచి టాపీ పని చేసే వాళ్ళ దగ్గర నుంచి ఇంకా రకరకాల భవన నిర్మాణాల్లో రోడ్లు వేసేవాళ్ళు, వాళ్ళు వీళ్ళే ఉందండి ఎండలో గట్టిగా ఐదారు గంటలు పనిచేసేవాళ్ళు ఈ రోజుకి ఉన్నారు. మనమంటే కాస్త పగలు ఎండ ఎనిమిది ఆ టైంలో ఎనిమిది ఎనిమిది దాటితే సుర్రుమంటోంది, అబ్బాయి ఇక ఉండలేమని వచ్చేస్తాం, డి విటమిన్ పోతే పోయిందిలే క్యాప్సూల్స్ వేసుకోవచ్చు అనుకుంటాం, సాయంత్రం ఎండకు కూడా భయపడతాం కదా. కానీ వాళ్ళకి తప్పని పరిస్థితి పాపం, పూట గడవదు కదండి, వాళ్ళు పని చేయాల్సిందే. సో ఆ ఎండలో పనిచేసే వాళ్ళకి దయచేసి ఇవి షేర్ చేయండి. మళ్ళీ మళ్ళీ నా రిక్వెస్ట్ అండి. నీళ్లు తాగట్లేదు వీళ్ళు, నీళ్లు తాగకపోవడం వల్ల శరీరం నీటి మొత్తాన్ని కోల్పోతుంది, అందులో మినరల్స్ కూడా పోతుంది, కిడ్నీ ఫంక్షనింగ్ ఇబ్బంది వచ్చేసి కిడ్నీ తట్టుకోలేకపోతుంది, డ్యామేజ్ అవుతుంది అని చెప్పి ఈ రిపోర్టు చెప్తోంది. అధికంగా ఎండలో ఉండటమే ప్రధానమైన కారణం అని చెప్తోందండి. సో మరి కిడ్నీల ఆరోగ్యాన్ని ఎంతగా ప్రభావితం చేస్తున్నటువంటి ఎండలో పనిచేసే వాళ్ళు కాస్త నీళ్లు ఎక్కువ తాగండి. యావరేజ్గా మూడు లీటర్లు తాగమని అంటారు కదా, వీళ్ళు నాలుగు ఐదు లీటర్లు తాగినా కానీ ఇబ్బంది ఏమీ లేదండి. మనలో ఏంటంటే ప్రతిసారి సుసుకెళ్ళాల్సి వస్తుంది కదా అని చెప్పి అదొక బాధ మనకి. ఏది ఇళ్లలో ఉండేవాళ్ళం ఎలాగూ తాగం, ఎండలో ఉండేవాళ్ళు కూడా తాగరండి. కొన్ని చోట్ల పాపం బాత్రూమ్ ఫెసిలిటీ అది ఉండదు. ఆడవాళ్ళు అయితే అసలు ఇంకో సమస్య కాదు, వాళ్ళకి ఇంకా ఎక్కువ సమస్యలు, అందుకే వాళ్ళు బాగా ఇబ్బంది పడుతూ ఉంటారండి, శరీరం డీహైడ్రేట్ అయిపోతూ ఉంటుంది. మరి కాస్త ఆ సిగ్గు పోగొట్టుకొని కాస్త మగవాళ్ళకి ఇబ్బంది లేదు, ఆడవాళ్ళు కాస్త కూస్తో ఉన్నంతలో టాయిలెట్ ఫెసిలిటీ పెట్టుకోవాలి, లేకపోతే కిడ్నీలు పోతే తెచ్చుకోగలమా? సో మరి కిడ్నీ ఈ కిడ్నీ గురించి ఒక అవగాహన ఉండాలి, ముఖ్యంగా ఎండలో పనిచేస్తున్న వాళ్ళకి అని చెప్పి. తెలియదండి, చివరిదాకా కిడ్నీలు పోయేదాకా కూడా తెలియట్లేదు, లక్షణాలు ముదిరిపోయి ఎక్కువైపోయాక తెలుస్తోంది. సో మరి కిడ్నీలు పోవడానికి ఇదో కారణం అవుతుంది. దీనికంటే పెద్ద కారణాలు మీకు తెలుసు, సిగరెట్టు, మందు, డయాబెటీస్. డయాబెటీస్ గురించి ప్రీవియస్ వీడియోస్లో చెప్పుకున్నాం. ఒక షుగర్ తినటమే కాదు, ఏ ఏ కారణాల చేత డయాబెటీస్ వస్తుంది అనేది చెప్పుకున్నాం కదా. సో మరి అంటే అసలు మనలాంటి వాళ్ళకి, ఇందాకడేమో వాళ్ళకి ఎండలో కాయ కష్టం ఎక్కువైపోయి వాళ్ళు ఇబ్బంది పడుతున్నారు, మనలాంటి వాళ్ళు నీడనున్నా కానీ నీళ్లు తాగకపోవడం ఇలాంటివి మనం చేస్తున్నాం కదండి, వ్యాయామం చేయకపోవడం, కనీసం నాలుగు అడుగులు నడవకపోవడం, ఇవన్నీ కూడా ఉన్నాయి. సో మరి ఇది నేను చెప్పినవన్నీ కూడా ఒక రిపోర్ట్ గుర్తుంచుకోండి, ఒక అవగాహన కోసమే. అది డిస్క్లైమర్గా చెప్తున్నానండి, నేను డాక్టర్ని కాదు, కానీ ఫేమస్ రిపోర్ట్స్ అన్నీ స్టడీ చేసి లైఫ్ స్టైలే, నాకెందుకో లైఫ్ స్టైల్ మారిపోతుందని బాధ వస్తూ ఉంటుంది. మనుషులేంటి ఇన్ని రోగాలు తెచ్చుకున్నారు, హాస్పిటల్స్ చూస్తున్నారు, దాని చుట్టూనే తిరుగుతున్నారు అని చెప్పి. సో ఇంకా ఏమైనా ఇబ్బందులు ఉంటే, అంటే నేను చెప్పినవి మాత్రమే కాకుండా మీకు కిడ్నీ సంబంధించినవి ఏమైనా ఉంటే ఇమ్మీడియట్గా మంచి డాక్టర్, మీకు బాగా నమ్మకం ఉన్న డాక్టర్, అంటే ఈ మధ్య సోషల్ మీడియా డాక్టర్లు వాళ్ళు వీళ్ళు బాగా ఎక్కువైపోయారు కదండి, అలాంటి వాళ్ళు కాకుండా మీ నలుగురు ఎవరి గురించి అయితే మంచిగా చెప్పుకుంటున్నారో, మంచిగా చూస్తున్నారు, ఫీజుతో అంటే ఫీజుతో చెడేల్మని కొట్టకుండా కాస్త కంఫర్టబుల్ ఫీజులు తీసుకుంటూ బాగా వైద్యం చేసేవాళ్ళు చాలామంది ఉన్నారు కదా, కాస్త ఆ డాక్టర్ గారికి చూపించుకోండి. మరి ఇలాంటి వీడియోస్ ఇంకా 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 నేను చేయాలంటే నాకు కొద్దిగా ఉత్సాహం ఎప్పుడు వస్తుందంటే మీరు ఎక్కువ మంది చూస్తూ, అంటే ఎప్పుడు చూస్తారంటే కాస్త ఎవరికి షేర్ చేయాలో మీకు తెలుసు, వాళ్ళకి షేర్ చేయండి, మీ ఫ్యామిలీ మెంబర్స్ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. లైఫ్ స్టైల్లో ఉన్నటువంటి చాలా ఇష్యూస్ని మనం అడ్రస్ చేసుకుందామని నేను ప్రత్యేకంగా టైం కేటాయించుకొని రిపోర్ట్స్ అన్నీ చదివి మీకు షేర్ చేస్తున్నానండి. సో దయచేసి మన వాళ్ళందరికీ షేర్ చేయండి. ఫాలో అవుతూ ఉంటే ఇలాంటి విషయాలు ఇంకా చాలా ఉన్నాయండి, మనం చెప్పుకుంటాం తక్కువ, చెప్పుకోవాల్సినవి చాలా ఎక్కువ, అన్నీ కూడా నేను చెప్తూ ఉంటాను, మీరు పాటిస్తూ ఉండండి. ఆరోగ్యం ఎందుకు బాగుపడదో కూడా చూద్దాం, ఛాలెంజ్ అండి. Thank you. ఇంకో వీడియోతో మళ్ళీ మేము ముందుకు వస్తాను. Thank you. Share.